హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే ఆంధ్ర వార్త ఎమ్మెల్యే కడియం శ్రీహరి రాజీనామా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి.
నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యే వ్యవహారంపైన సుప్రీంకోర్టు ఆగ్రహం చేయడం స్పష్టం చేశారు. అయితే స్పీకర్ నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ఉంటుందని, ఏ నిర్ణయమైనా నియోజకవర్గాల ప్రజల సహకారం నాకు ఉంటుందన్నారు. చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు అవుతారు, కానీ తొందరగా ప్రజలు వాళ్ళను మర్చిపోతారు, కానీ నన్ను మర్చిపోయిన వాళ్ళు లేరని, కడియం అంటేనే ఒక బ్రాండ్ అని పేర్కొన్నారనమాట. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలపైన బీఆర్ఎస్ బీజేపీ విష ప్రచారం చేశాయి, కానీ బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఒక్క సర్పంచ్ కూడా గెలుచుకోదని జోస్యం చెప్పారు. కడియం శ్రీహరి బీఆర్ఎస్తోనే కాంగ్రెస్కు పోటీ అన్నారు. అదేవిధంగా మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవంగా బలపరిస్తే గ్రామాభివృద్ధికి పది లక్షల రూపాయలు ఇస్తాం, సర్పంచ్ అభ్యర్థిని ఏకగ్రీవంగా చేస్తే కనుక ఇరవై ఐదు లక్షల రూపాయలు గ్రామాభివృద్ధికి ఇస్తానని ప్రకటించారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. కాగా తెలంగాణ రాజకీయాల్లో ఫిరాయింపు ఎమ్మెల్యే వ్యవహారం హాట్ టాపిక్ అయితే విషయం. అంటే మొదట రాజీనామా చేయడానికి సిద్ధమని చెప్పి తర్వాత స్పీకర్ నిర్ణయం తర్వాత నేను ఇప్పుడు రాజీనామా చేయడం లేదని చెప్పడం, దీనికి ఆంతర్యం ఏం దాగి ఉందనే విధంగా రాజకీయ నిపుణులు హాట్ టాపిక్గా మారింది అంటున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు నా ఎలక్షన్లు కాదని చెప్పడం ఒక ఒక్కింత రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది అంటున్నారు.